వెళ్తున్నావు షాపింగ్?
చీరలు కట్టుకొని షాపింగ్కి వెళ్తా. అప్పుడు అందరు షాపింగ్ అనేసి నేను ఎక్కడ కొన్నాను అడుగుతారు. ఎంత పడుతుంది అక్క గద్వాల్?
చెప్పు, స్పెషల్ ఏంటి ఈరోజు?
ఈ రోజు స్పెషల్ ఏంటంటే హోలీ వస్తుంది కాబట్టి హోలీ కోసం మనం Arya Collections లో ఇస్తున్నటువంటి the biggest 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 sale, ఎప్పుడు పెట్టినా సూపర్ హిట్ అయ్యేటువంటి సేల్. ఆల్రెడీ మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది, ఎందుకంటే నేను ఆల్రెడీ శారీ క్యారీ చేశా కాబట్టి. ఎస్, మీరు ఎప్పటి నుంచో వెయిట్ చేసినటువంటి బ్యూటిఫుల్ గద్వాల్ శారీస్ అండి. ఈ శారీస్ ఇప్పుడు మీకోసం సేల్లో ఇవ్వబోతున్నాం. మీరు కలెక్షన్స్ చూడొచ్చు, ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయో. ఇవన్నీ కూడా హోలీ కోసం మనం ఇస్తున్నటువంటి కలర్ఫుల్ శారీస్ అండి. అండ్ మన సిగ్నేచర్ శారీస్. ఈ శారీస్ ఇప్పుడు మీ అందరికీ మనం సేల్లో జస్ట్ 1750 రూపీస్కి ఇస్తున్నాము. సూపర్ సేల్, చాలా హిట్ అయినటువంటి సేల్. మీరు చూస్తున్నారు, క్వాలిటీ ఏ మాత్రం తగ్గట్లేదు. సో బెస్ట్ క్వాలిటీ. ఇంకా మనం ఇస్తున్నటువంటి కంటే శారీస్ కంటే కూడా, ముందు శారీస్ కంటే కూడా ఇప్పుడు ఇంకా మంచి క్వాలిటీస్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, కొత్త colours, checks combination, vintage saris, అలాగే మనకి బ్రైట్ కలర్స్, ఇలా ఏ శారీస్ అయినా కూడా మనం 1750 రూపీస్కి ఇస్తున్నాము. సో మాక్సిమం స్టోర్కి రండి. అండ్ ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది. ఇవన్నీ శారీస్ ఆన్లైన్లో కూడా పెడుతున్నాము. ఇప్పటి వరకు ఏ కస్టమర్ని ముట్టుకొని ఇవ్వలేదు నిజంగా ఆన్లైన్లో చూపించడం కోసం, ఎందుకంటే మేము వీడియో పెడుతున్నాం, ఆన్లైన్లో చాలా మందికి దొరకట్లేదు. వీడియో అప్లోడ్ చేసిన వెంటనే కస్టమర్స్ వస్తున్నారు కాబట్టి. బట్ మీకోసం స్పెషల్గా మేము లాక్ చేసినటువంటి శారీస్ అండి. ఇందులో మీరు ఏవైనా కూడా ఆన్లైన్ నుంచి పర్చేస్ చేసుకోవచ్చు. బట్ నా సజెషన్ స్టోర్కి రండి. చాలా చాలా మంచి కలర్స్ అండి. బేసిక్గా నేను చాలాసార్లు చెప్పాను నాకు గ్రీన్ అంటే నచ్చదని, బట్ గ్రీన్లో ఈ లైట్ గ్రీన్, డార్క్ గ్రీన్ వచ్చేసరికి చాలా బాగుంది. అండ్ ఇప్పుడు నేను క్యారీ చేసిన కాంబినేషన్ కూడా గ్రీనే. అంత సూపర్గా ఉన్నాయన్నమాట శారీస్. అండ్ ఇవి హాఫ్ శారీస్ అండి. నేను కావాలంటే రిఫరెన్స్ పిక్ కూడా మా వాళ్ళు పెట్టమని అడుగుతాను. రిఫరెన్స్ పిక్ కూడా హాఫ్ శారీస్కి చాలా బాగుంటాయి. ఇందులో ఉన్నటువంటి కలర్ షేడ్స్తో మనం దుపట్టా చేయించుకొని, డబల్ కలర్తో దుపట్టా చేయించుకొని శారీస్ని హాఫ్ శారీ లాగా కూడా క్యారీ చేయొచ్చు. ఇంత బ్యూటిఫుల్ శారీస్ అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు నేను చూపించిన కలర్స్ అన్ని కూడా కొత్త కలర్స్. మనకి నార్మల్గా కామన్గా దొరికేటువంటి కలర్స్ అన్ని కూడా ఉన్నాయి. గ్రే, రెడ్, వైట్, పింక్స్ ఇవన్నీ కామన్ కలర్స్. నేను కొన్ని ఓపెనింగ్లో మాత్రం కొత్త కలర్స్ చూపిస్తున్నాను. జస్ట్ 1750 రూపీస్ అండి. అండ్ ఇవన్నీ మనకి హోలీ కోసం మీ అందరి కోసం ఇస్తున్నటువంటి సేల్. హోలీ.
స్టాక్ ఉన్నంత వరకే.
సో ఇవన్నీ మీ అందరి కోసం హోలీ కోసం ఇస్తున్నటువంటి సేల్. బేసిక్ గా మనం అన్ని పండుగలకి స్పెషల్ గా ఏదైనా ఇస్తాము. హోలీ కోసం ఎందుకు ఇస్తున్నాము అని అంటే కలర్ఫుల్ గా ఉంటాయి కదా. పొద్దున మీరు హోలీ ఆడేసుకొని సాయంత్రం మా సారీ కట్టుకొని ఒక ఫోటో పెట్టండి చాలు, మేము ఫుల్ హ్యాపీ అయిపోతాం. 1750 రూపీస్కి అవైలబుల్ గా ఉంది. అండ్ నాకు చాలా ఫేవరెట్ అయినటువంటి కలర్ అండి, ఎల్లోకి మెజెంటా చాలా బాగుంటుంది. అండ్ కడితే గ్రాండ్ పట్టు చీర కూడా మనకి దీని పక్కన అంత ఆనదనమాట, అంత బాగుంటుంది కలర్ షేడ్. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అండ్ పళ్ళు. అండ్ ఈ శారీ చూడండి, వింటేజ్ లుక్ లో శారీ చాలా బాగుంది. సో ఇవి మనకి ప్యూర్ లో కావాలంటే ఈజీగా 30+ ఉంటాయి. ఇవన్నీ కూడా 1750 రూపీస్ ఇస్తున్నాము. చూడండి ఎంత బాగుందో శారీ. అండ్ ఇప్పుడు నేను మీద వేసుకున్న చీరలే కాదండి, ఇవన్నీ బాగుంటాయి. కేవలం నేను వేసుకున్న శారీసే చాలా మంది అడుగుతారు. ఇవన్నీ శారీస్ సూపర్ గా ఉంటాయి. అన్ని ఆన్లైన్ లో అప్లోడ్ చేస్తాం, షాప్ చేయండి. 1750 రూపీస్.